హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? Welcome to my daily cooking అండి. ఈరోజు దొండకాయ మసాలా ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తానండి. ముందుగా నా ఛానల్కి మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నేను దీంట్లో పావు కేజీ దొండకాయలు తీసుకున్నానండి. దానికి 4 పచ్చలుగా కోసుకొని దొండకాయ మసాలా ఎలా చేస్తామో అప్పుడు 4 పలకలు కోస్తారు కదా, అలా కోసానండి. దీంట్లో ఉప్పు పసుపు వేసి కలిపెట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా కలిపేసుకున్నాం కదా, చూసారా, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేయించుకోవాలండి. దీనికి ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేయాలి. ఇప్పుడు దీంట్లో ఒక రంగులం దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక యాలుక్కాయ వేసుకుంటున్నానండి. కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటే మీరు ముక్కలైనా సరే దీంట్లో వేయించుకోవచ్చు. నా దగ్గర ఎండు కొబ్బరి పౌడర్ ఉందండి, అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను ఎప్పుడు, అది వేసుకుంటానండి. అలాగే హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసానండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకున్నానండి. ఇవి కొంచెం చిటపట్లాడాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమేనండి. చూసారా, మరి ఎర్రగా వేయించుకోకూడదు, లైట్గా వేగితే చాలండి. ఇప్పుడు వేగిపోయాయండి, దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం దొండకాయలు ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నాం కదండి, అవి వేయించుకుందామండి. ముక్క సాఫ్ట్గా అయ్యే వరకు నూనెలో వేయించుకోవాలండి. నేను ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి వేయించుతానండి. తర్వాత మీడియంలో లో ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని మధ్య మధ్యలో కలియబెట్టుకుంటూ ఉండాలండి, ముక్క ఉడికిందా లేదా అని చూసుకుంటూ. ఇప్పుడు మూత పెట్టేస్తానండి. మూత పెట్టేసి చూసారా ఎలా మగ్గిపోయిందో దొండకాయ. కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గిస్తే చాలండి. చూసారా, చాలా వరకు మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకుందామండి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇదే ప్యాన్లో ఆయిల్ ఎక్కువ కదండి, దీంట్లో ఈ ఆయిల్ కొంచెం తీసేసుకొని సరిపడా ఉంచుకుందామండి. ఇప్పుడు నేను వేయించుకున్న మసాలా ఉన్నాయి, దీంట్లో 1 టేబుల్ స్పూను కొబ్బరి పౌడర్ వేసానండి. ఇప్పుడు దీన్ని ముందు పౌడర్గా పెట్టి తర్వాత కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఆయిల్లో పోపు దినుసులు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకొని వేయించుకోవాలండి. ఉల్లిపాయ కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి.
ఉల్లిపాయ కొంచెం వేగాలండి. వేగిన తర్వాత 2 రెబ్బలు కరివేపాకు వేసుకున్నాను. ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. దీంట్లోనే ఇప్పుడు కొంచెం వేగింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిందాకా వేయించుకుందామండి. ఈ పచ్చివాసన పోయిన తర్వాత ఒక టమాటా అయితే నేను పెద్ద టమాటా అయితే ఒకటి తీసుకున్నానండి. మీకు చిన్నవి అయితే 2 టమాటాలు తీసుకోండి. దాన్ని చిన్న ముక్కలుగా కోసి ఈ మసాలా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత వేసుకొని ఆ టమాటా కూడా కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడికే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక టమాటా కట్ చేసుకొని వేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని కూడా మగ్గనియ్యాలండి. టమాటా కూడా దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఈ టమాటా మగ్గిపోయిందండి, చూసారా. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ ఉన్నర కారం వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కలిపెట్టుకుందామండి. ఉప్పు వేసానండి. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని ఉప్పు కారం మొత్తం కలిసేటట్టు చేసి ఇప్పుడు మనం పేస్ట్ పట్టుకున్నాం కదండి మసాలా, అది మొత్తం దీంట్లో వేసేసుకొని ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ వరకు ఈ పేస్ట్లో ఈ మసాలా వేసేసి వేయించుకోవాలండి. ఆయిల్ పైకి తేలే వరకు ఈ మసాలా వేయించుకోవాలండి. చూసారా, ఇలా కలియబెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఇలా ఉడుకుతూ పైకి ఆయిల్ తేలాలండి. ఇలా ఆయిల్ తేలింది కదా, ఇప్పుడు ఈ దొండకాయలు మనం వేయించుకొని పెట్టుకున్నాం కదండి, దీంట్లోనే దొండకాయ ముక్కలు వేసేసి ఆ మసాలా మొత్తం దొండకాయ ముక్కలు పట్టే వరకు ఒక 2 నిమిషాలు కలియపెట్టేసుకొని మూత పెట్టేసి పెట్టుకోవాలండి. ఆ మసాలా మొత్తం దొండకాయలకు పట్టేస్తుంది. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుందామండి. ఇప్పుడు చూసారా, ఆయిల్ పైకి తేలి బాగుంది. ఇప్పుడు దీంట్లోనే గ్రేవీకి సరిపడా ఒక హాఫ్ కప్ అయితే నేను వాటర్ పోస్తున్నానండి. మీరైతే పలసగా కావాలనుకుంటే కప్పు వాటర్ పోసుకోవచ్చు. నేను ఇందాక మిక్సీ పట్టాను కదండి, దాంట్లో వాటర్ పోసుకొని పోసాను.
గ్రేవీకి సరిపడా పోసానండి నేను, మరీ పలచగా లేకుండా మరీ చిక్కగా లేకుండా. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు లాస్ట్లో కర్రీ రెడీ అయిన తర్వాత చూసారా, ఉడికిపోయిందండి. దీంట్లోనే ఇప్పుడు గరం మసాలా వేసుకొని దించేసుకోవడమే అండి. మీకు ఇష్టమైతే చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు, దీంట్లో అవసరం లేదండి. ఆల్రెడీ మనం ధనియాలు దాల్చిన చెక్క వేసాం కాబట్టి అవసరం లేదు. Thank you. దొండకాయ మసాలా కర్రీ రెడీ. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.